ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా జీవిత చరిత్రము పదకొండవ అధ్యాయం. Sai సగుణ బ్రహ్మ స్వరూపుడు, డాక్టర్ పండిట్ గారి పూజ, హాజీ సిద్దిక్ ఫాల్కే పంచభూతముల స్వాధీనము. ఈ అధ్యాయములో సగుణ బ్రహ్మగా విజృంభించిన Sai ఎట్లు పూజింపబడిరో, వారు పంచభూతములనెట్లు స్వాధీనమందుంచుకునిరో వర్ణింపబడెను. Sai సగుణ బ్రహ్మ స్వరూపము. బ్రహ్మదేవుడు రెండు విధములుగా విజృంభించవచ్చును. ఒకటి నిర్గుణ స్వరూపము, రెండు సగుణ స్వరూపము. నిర్గుణ స్వరూపమునకు ఆకారము లేదు, సగుణ స్వరూపమునకు ఆకారము గలదు. రెండు స్వరూపములను పరబ్రహ్మవే. మొదటి దానిని కొందరు పూజింతురు, రెండవ దానిని కొందరు పూజింతురు. భగవద్గీత పన్నెండవ అధ్యాయములో సగుణ స్వరూపమును పూజించుటయే సులభమని చెప్పబడినది. కావున దానినే అనుసరింపవచ్చునని నుడువబడెను. మనుష్యుడు ఆకారముతోనున్నాడు, కావున భగవంతుని కూడా ఆకారముతోనున్నట్లుగానే భావించి పూజించుట సులభము, సహజము. మన భక్తి ప్రేమలు కొన్నాళ్ల వరకు సగుణ స్వరూపమగు బ్రహ్మను పూజించిన గాని వృద్ధి చెందవు. రాను రాను ఆ భక్తి నిర్గుణ స్వరూపమగు పరబ్రహ్మను పూజించుటకు ప్రారంభించును. ఆకారము, దేవతార్చన స్థలము, అగ్ని, వెలుతురు, సూర్యుడు, నీరు, బ్రహ్మ ఈ ఏడును పూజనీయములు. కానీ సద్గురువు వీని అన్నింటికంటే నుత్కృష్టము. ఈ సందర్భములో సాయినాథుని మనమున ధ్యానించెదము. వారు నిరభిమానమునకవతారము, వారు భక్తులకు ఆశ్రయస్థానము. మనకు వారి వాక్కులయందు గల భక్తియే ఆసనము. మన కోరికలన్నీ నిరసించుటయే సంకల్పము. పూజ ప్రారంభించి పూర్తి చేసేదమను మనోనిశ్చయము. కొందరు సాయిబాబా భగవద్భక్తుడనెదరు, కానీ మాకు బాబా భగవంతుని అవతారమే. వారు తప్పిదము చేసిన వారిని క్షమించు గుణము గలవారు, ఎన్నడూనూ కోపించుకొనేవారు కారు. సూటిగను నెమ్మదిగను ఓర్పు కలిగి సంతుష్టి చెందేవారు. శ్రీ సాయిబాబా ఆకారముతోనున్నప్పటికీ నిరాకార స్వరూపులు. వారెల్లప్పుడూ ఉద్రేకము అభిమానము లేకుండా లోపల స్వేచ్ఛగా నుండువారు. గంగానది సముద్రమునకు పోవు మార్గమందు వేడిచే బాధపడు జీవులకు చల్లదనము కలుగజేయుచు చెట్లకు చేమలకు జీవకళనిచ్చుచు ననేక మంది యొక్క దాహములను తీర్చుచున్నది. అట్లనే Sai వంటి యోగులు వారి జీవనోపాధులను వారే సంపాదించుకొనుచు తక్కిన వారందరికీ సుఖమును ఓర్పును కలుగజేయుచున్నారు. భగవద్గీత యందు శ్రీకృష్ణుడు యోగి తన ఆత్మయనియు జీవించు ఆకారమనియు తానే వారనియు వారు తానేయనియు నుడివియున్నాడు. వర్ణింపనలవి కాని ఆ సచ్చిదానంద స్వరూపమే షిరిడీలో Sai రూపముగా నవతరించెను. శృతులు బ్రహ్మమును ఆనంద స్వరూపముగా వర్ణించుచున్నవి. ఈ సంగతి ప్రతిరోజు పుస్తకములందు చదువుచున్నాము. కానీ భక్తులు ఈ పరబ్రహ్మ స్వరూపమును షిరిడీలో అనుభవించిరి. సర్వమునకు ఆధారభూతమగు బాబా ఎవరినీ ఆశ్రయించి ఉండలేదు. వారి ఆసనము కొరకు చిరిగిన గోచిగుడ్డను ఉపయోగించిరి. వారి భక్తులు దానిపై చిన్న పరుపు వేసిరి. వీపును ఆనుకొనుటకు చిన్న బాలేసును కూడా వేసిరి. బాబా తన భక్తుల అభిప్రాయముల నెరవేర్చుచు వారి ఇష్టానుసారము తనను పూజించుట కెట్టి అభ్యంతరము చూపకుండెను. కొందరు చామరములతోనూ విసనకర్రలతోనూ విసరుచుండిరి. కొందరు సంగీత వాయిద్యములను మ్రోగించుచుండిరి. కొందరు వారి చేతులను పాదములను కడుగుచుండిరి. కొందరు వారికి చందనము అత్తరు పూయుచుండిరి. కొందరు తాంబూలమును సమర్పించుచుండిరి. కొందరు నైవేద్యము సమర్పించుచుండిరి. షిరిడీలో నివసించినట్లుగా అనిపించినప్పటికీ వారు సర్వాంతర్యామి. ఎక్కడ చూచినను వారేయుండు వారు. వారి భక్తులు బాబా యొక్క సర్వాంతర్యామిత్వము ప్రతిరోజు అనుభవించుచుండెడి వారు. సర్వాంతర్యామియగు ఈ సద్గురువునకు మా హృదయపూర్వక వినయపూరిత సాష్టాంగ నమస్కారములు. డాక్టర్ పండితుని పూజ. తాత్యా సాహెబ్ నూల్కర్ అనువాని స్నేహితుడగు డాక్టర్ పండితుడు బాబా దర్శనమునకై షిరిడి వచ్చెను. బాబాకు నమస్కరించిన పిమ్మట మసీదులో కొంతవరకు కూర్చునెను. దాదా భట్టు కేల్కర్ వద్దకు పొమ్మని బాబా నుడివెను. అట్లనే డాక్టర్ పండితుడు దాదా భట్టు వద్దకు పోయెను. వారిచే గౌరవింపబడెను. దాదా భట్టు బాబాను పూజించుటకై పూజా సామాగ్రి పళ్ళెముతో మసీదులోనున్న బాబా వద్దకు వచ్చెను. డాక్టర్ పండితుడు కూడా వాని వెంట వచ్చెను. దాదా భట్టు బాబాను పూజించెను. ఇంతవరకు నెవ్వరును బాబా నుదుటిపై చందనము పూయుటకు సాహసించలేదు.
ఒక్క మహల్సాపతియే బాబా కంఠమునకు చందనము పూయుచుండెను. కాని ఈ భక్తుడకు డాక్టర్ పండితుడు బాబా భట్టు యొక్క చందనము కుడుకను తీసుకొని ఆ చందనమును బాబా నుదుటిపై త్రిపుండ్రాకారముగా వ్రాసెను. అందరికీ ఆశ్చర్యము కలుగునట్లు బాబా మాటైనా యాడకయూరకుండెను. ఆనాడు సాయంకాలము దాదాభట్టు బాబాను ఇట్లడిగెను, బాబా, ఎవరైనా నుదుటిపై చందనము వ్రాసినచో నడ్డు పెట్టెదవే? డాక్టర్ పండిటు ఇప్పుడు వ్రాయగా నేలయూరుకొంటివి. డాక్టర్ పండితుని గురువు రఘునాథ్ మహారాజును ధోపేశ్వర నివాసి. వారిని కాకా పురాణిక్ అని కూడా పిలచెదరు. డాక్టర్ పండిట్ నన్ను తన గురువుగా భావించి తన గురువునకు చందనము పూయినట్లు నా నుదుటిపై చందనము పూసెను. కాబట్టి నేను ఎడ్డు చెప్పలేకపోతిని. డాక్టరు గారు పండితుని ప్రశ్నించగా డాక్టరు దాదా భట్టునకు బాబాను తన గురువుగా భావించి తత్ఫలమును పొందుచుండెను. కావున తన గురువున కొనరించినట్లు బాబా నుదుటిపై త్రిపుండ్రమును పూసెననెను. భక్తులు వారి వారి భావానుసారము తమను ఆరాధించుటకు బాబా సమ్మతించినను ఒక్కొక్కసారి వారు మిక్కిలి వింతగా ప్రవర్తించువారు. ఒక్కొక్కప్పుడు పూజా ద్రవ్యముల పళ్ళెమును విసిరివేయుచు ఉగ్రావతారమును దాల్చెడివారు. అట్టి సమయములలో బాబాను సమీపించుటకు కూడా ఎవ్వరికీ ధైర్యము చాలెడిది కాదు. ఒక్కొక్కప్పుడు భక్తులను తిట్టుచుండెను. ఒక్కొక్కప్పుడు మైనము కంటే మెత్తగా కనిపించెడివారు. అప్పుడు వారు శాంతి క్షమలకు ప్రతిరూపము వలె గాన్పించుచుండిరి. బయటికి కోపముతో నూగిపోవుచు కళ్ళెర్ర చేసినప్పటికీ వారి హృదయము మాత్రము మాతృహృదయము వలె అనురాగమయము. వెంటనే వారు తమ భక్తులను ప్రేమతో దగ్గర తీసి, నేనెప్పుడూ ఎవరిపైనా కోపించి ఎరుగను. తల్లి తన బిడ్డలను ఎక్కడైనా తరిమివేయునా? సముద్రము తనను చేరు నదులను ఎప్పుడైనా తిరగగొట్టునా? నేను మిమ్ములను ఎందుకు నిరాదరించెదను? నేనెప్పుడూ మీ యోగక్షేమములనే ఆపేక్షించెదను. నేను మీ సేవకుడను. నేనెప్పుడూ మీ వెంటనే ఉండి పిలచిన పలుకుతాను. నేనెప్పుడూ కోరేది మీ ప్రేమను మాత్రమే అనెడివారు. హాజీ సిద్దిక్ ఫాల్కే.
బాబా ఎప్పుడు ఏ భక్తుని ఎట్లు ఆశీర్వదించునో ఎవరికీ తెలియదు. అది కేవలము వారి ఇచ్చపై ఆధారపడి ఉండెను. హాజీ సిద్దిక్ ఫాల్కే కథ ఇందుకు ఉదాహరణము. సిద్దిక్ ఫాల్కే అను మహమ్మదీయుడు కళ్యాణ్ నివాసి. మక్కా మదీనా యాత్రలు చేసిన పిమ్మట షిరిడీ చేరెను. అతడు చావడి ఉత్తర భాగమున బస చేసెను. తొమ్మిది నెలలు షిరిడీలో నున్నను. బాబా వానిని మసీదులో పాదము పెట్టనివ్వలేదు. అతడు మసీదు ముందున్న ఖాళీ జాగాలో కూర్చొనుచుండెను. ఫాల్కే మిక్కిలి నిరాశ నిస్పృహలకు లోనయ్యెను. ఏమీ చేయుటకు అతనికి తోచకుండెను. నిరాశ చెందవద్దని నందీశ్వరుని ద్వారా వెళ్ళిన శివుడు ప్రసన్నుడైనట్లు మాధవరావు దేశపాండే ద్వారా బాబా వద్దకెళ్ళిన అతని మనోరథము సిద్ధించుననియు కొందరు భక్తులతనికి సలహానిచ్చిరి. అటులేయని తన తరఫున బాబాతో మాట్లాడుమని శ్యామాను ఫాల్కే వేడుకొనెను. శ్యామాయందులకు సమ్మతించి ఒకనాడు సమయము కనిపెట్టి బాబాతో నిట్లనియెను. బాబా, ఆ ముదుసలి హాజీని మసీదులో కాలు పెట్టనీయవేళ ఎంతో మంది వచ్చి నిన్ను దర్శించి పోవుచున్నారు. ఆ హాజీని మాత్రం ఎందుకు ఆశీర్వదించవు? దానికి బాబా ఇట్లని జవాబిచ్చెను. శ్యామా, ఇటువంటి విషయాలలో నీవింకా పసివాడవు. నీకివన్నీ అర్థం కావు. అల్లా ఒప్పుకొననిచో నేనేమి చేయగలను? అల్లామియా కటాక్షము లేనిచో ఈ మసీదులో పాదము పెట్టగలుగువారెవరు? సరే, నీవు వాని వద్దకు పోయి వానిని బారవీ బావి వద్దనున్న ఇరుకు కాలిబాటకు రాగలడేమో అడుగుము. శ్యామ పోయి హాజీని ఆ విషయము అడిగి తిరిగి బాబా వద్దకొచ్చి హాజీ అందులకు సమ్మతించెనని చెప్పెను. నలుబది వేల రూపాయలు నాలుగు వాయిదాలలో నివ్వగలడేమో కనుగొనమని తిరిగి బాబా అడిగెను. శ్యామ వెంటనే పోయి హాజీ తాను నాలుగు లక్షలు కూడా ఇచ్చుటకు సిద్ధముగానున్నాడని జవాబు తెచ్చెను. సరే, మరలా పోయి వానినిట్లడుగుము. మసీదులో ఈనాడు మేకను కోసెదము, వానికి దానికి మాంసము కావలెనో వృషణములు కావలెనో కనుగొనము. బాబా వారి కొళంబా మసీదులో బాబా భిక్ష చేసి తెచ్చిన పదార్థములుంచెడి మట్టి పాత్రలోనున్న చిన్న ముక్కతోనైనా సంతుష్టి చెందెదనని శ్యామ ద్వారా హాజీ బదులు చెప్పెను. ఇది వినగానే బాబా మిక్కిలి కోపముతో మసీదులోని కొళంబా నీటి కుండలను బయటకు విసరివైచి తిన్నగా చావడిలోనున్న హాజీ వద్దకు పోయి తన కఫ్నీని పైకెత్తి పట్టుకొని తీవ్ర స్వరముతో, నన్ను గురించి ఏమనుకొనుచున్నావు? నీవేదో గొప్పవాడివని, పెద్ద హాజీవని గొప్పలు పోవుచు ఏమిటేమిటో వదర్చున్నావే. నా దగ్గర నీ ఆటలు? ఖురాను చదివి నీవు తెలుసుకొన్నది ఇదేనా? మక్కా మదీనా యాత్రలు చేసితివనే గర్వంతో నేనెవరో తెలుసుకొనలేకున్నావు అనుచు ఏమేమో ఇంకనూ అతనిని తిట్టి మసీదుకు మరలి వెళ్ళెను. బాబా ఆగ్రహావేశములను చూచి హాజీ గాబరా పడెను. ఆ పిమ్మట బాబా కొన్ని గంపల మామిడి పండ్లను కొని వాటిని హాజీకి పంపెను. తిరిగి హాజీ వద్దకు వచ్చి తన జేబులో నుంచి యాభై ఐదు రూపాయలు తీసి లెక్క పెట్టి హాజీ చేతిలో పెట్టెను. అప్పటి నుంచి హాజీని బాబా ప్రేమాదరములతో చూచుచు భోజనమునకు పిలుచుచుండెను. హాజీ ఆనాటి నుండి తనకిష్టము వచ్చినప్పుడెల్లా మసీదులోనికి వచ్చిపోవుచుండెను. బాబా ఒక్కొక్కప్పుడు వానికి డబ్బునిచ్చుచుండెను. బాబా దర్బారులో అతను కూడా ఒకడయ్యెను. పంచభూతములు బాబా స్వాధీనము. బాబాకు పంచభూతములందు గల స్వాధీనమును తెలుపు రెండు విషయములను వర్ణించిన పిమ్మట ఈ అధ్యాయమును ముగించెదము. ఒకనాడు సాయంకాలము షిరిడీలో గొప్ప తుఫాను సంభవించెను. నల్లని మేఘములచే ఆకాశము గప్పబడెను. గాలి ఎక్కువగా వీచుచుండెను. మేఘములు గర్జించుచుండెను. మెరుపులు గాన్పించుచుండెను. కొంతసేపటిలో నేల ఎంతయు నీటిలో మునిగెను. జీవకోటులన్నీయు, పక్షులు, జంతువులు, మనుషులు మిక్కిలి భయపడిరి. తల దాచుకొనుటకందరూ మసీదులో ప్రవేశించిరి. షిరిడీలో కావలసినన్ని దేవతలు గలరు, కానీ వారికి తోడ్పడుటకు రాలేదు. బాబా వారి భక్తికి మెచ్చిన వారు కావున వారందరూ బాబాను ప్రార్థించదొడంగిరి. తుఫానును తరిమి వేయుడని బాబాను వేడుకొనిరి. బాబా మనస్సు కరిగెను. వారు బయటకు వచ్చి మసీదు అంచున నిలువబడి గొప్ప ధ్వనితో తుఫానునిట్లు గర్జించెను. ఆగు, యాగు, నీ కోపమును తగ్గించు, నెమ్మదించు. కొన్ని నిమిషములలో వర్షము తగ్గెను, గాలి వీచుట మానెను, తుఫాను ఆగిపోయెను, చంద్రుడు ఆకాశమున కనిపించెను. ప్రజలందరూ సంతుష్టి చెంది వారి వారి గృహములకు పోయిరి.
రెండు. ఇంకొకప్పుడు మిట్ట మధ్యాహ్నము దునిలోని మంట అపరిమితముగా లేచెను. మసీదు ఎన్ను పట్టీల వరకు పోవునట్లు గనిపించెను. మసీదులో కూర్చొనిన వారలకు చేయునదేమియూ తోచకుండెను. బాబాకు ధునిలో నీళ్లు పోయమని చెప్పుటకు గాని తదితరమేది అయినా మంటలు చల్లార్చుటకు బాబాకు సలహానిచ్చుటకు భయపడుచుండిరి. ఏమి జరుగుచున్నదో బాబా వెంటనే గ్రహించెను. వారి సటకాను తీసి దగ్గరనున్న స్తంభముపై కొట్టుచు దిగు దిగు శాంతించుము అనెను. ఒక్కొక్క సటకా దెబ్బకు మంటలు తగ్గి దిగిపోవుచు కొన్ని నిమిషములలో ధుని చల్లబడి మామూలుగా నుండు దాని వలె శాంతించెను. ఇది ఏ భగవదవతారమైన శ్రీ సాయినాథుడు. వారి పాదములపై బడి సాష్టాంగ నమస్కారము చేసి సర్వస్వ శరణాగతి వేడిన వారినెల్లా రక్షించును. ఎవరైతే భక్తి ప్రేమలతో నీ అధ్యాయములోని కథలను నిత్యము పారాయణ చేసెదరో వారు కష్టములన్నిటి నుండి విమోచనులగుదురు. అదేగాక Sai అందే అభిరుచి భక్తి కలిగి త్వరలో భగవంతుని దృశ్యమును పొందెదరు. వారి కోరికలన్నీయూ నెరవేరును. తుదకు కోరికలను విడచిన వారై మోక్షమును సంపాదించెదరు. ఓం నమో శ్రీ సాయినాథాయ. ఓం శాంతి శాంతి శాంతి. పదకొండవ అధ్యాయము సంపూర్ణం.